బాహుబలికి ఎందుకంత చప్పట్లు కొట్టేశారు, బాహుబలి చూసి ఆహా ఊహో అని అన్నారు అంటే అక్కడ కారణం దాన్ని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసింది కరణ్ జోహార్. కరణ్ జోహార్ చేతిలోనే అక్కడ బాలీవుడ్ మ్యాక్సిమం ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. మార్కెట్ పరంగా ఆయన దృష్టిలో పడడం కోసం, ఆయన దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం కోసం అందరూ ఈ సినిమాను పొగుడుతూ కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ ఈ సినిమా కాస్త దూరంగా ఉండడంతో ఈ సినిమా మీద అంటే మంచి అభిప్రాయాన్ని చెప్పడానికి కూడా, నచ్చిందా లేదా పక్కన పెట్టండి, హిట్ అని ఒప్పుకోవడానికి కూడా వాళ్ళ మనసు రావడం లే. ఎవరు పెట్టారు నాకు గుర్తున్నంతకు ఇద్దరే ఇద్దరు స్పందించారు. ఒకటి సినిమా రిలీజ్ అయిన తెల్లారు, ఎప్పుడు ఆ తర్వాత అభిషేక్ బచ్చన్ స్పందించారు, ఎందుకంటే ఆయన అమితాబ్ బచ్చన్ గారి అబ్బాయి కాబట్టి. తాజాగా ఈరోజు రణవీర్ సింగ్ స్పందించారు, ఎందుకంటే ఈ సినిమాలో యాక్ట్ చేసిన దీపికా పదుకొణె భర్త కాబట్టి. సో వాళ్ళు జెన్యున్గానే అభినందించి ఉండొచ్చు, కాకపోతే వాళ్ళకి ఆ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళతో ఒక రిలేషన్ ఉంది. మిగతా స్టార్స్ ఎవ్వరు కూడా దీని మీద ఏం స్పందించలేదు. చూడండి, వాళ్ళు ప్రభాస్ డామినేషన్ కావచ్చు, ఎందుకంటే వాళ్ళ సినిమాలు హిట్ సినిమాలు ఏవైతే ఉంటాయో ప్రభాస్ డిజాస్టర్ సినిమాలు ఆ రేంజ్లో వసూలు తెచ్చేస్తున్నాయి. ఇక రాజమౌళి లేకపోతే ఇప్పుడు ప్రశాంత్ నీల్ లాంటి వాళ్ళ డైరెక్షన్లో వచ్చిన సినిమాలు రిలీజ్ అవుతుంటే, ఇప్పుడు కొత్తగా nag ashwin కూడా చేరుతున్నారు ఆ లిస్ట్లో, వీళ్ళ సినిమాలు రిలీజ్ అవుతుంటే కామన్ ఆడియన్స్ అక్కడ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఈ సినిమా అన్నట్టు చూస్తున్నారు కామన్ ఆడియన్స్. ఇంత ఎప్రిసియేషన్ సౌత్ సినిమాల మీద వాళ్ళకున్న అభిప్రాయం మారిపోయిన సినారియో ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ ఉన్న బడా హీరోలకి మనసు రావడం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే సరిగ్గా 6 నెలలు పూర్తయింది కదా ఈ సంవత్సరం మొదలయ్యి, ఈ సంవత్సరం 6 నెలల్లో మనం హనుమాన్తో స్టార్ట్ చేస్తే ఇప్పుడు లేటెస్ట్గా kalki వరకు అన్ని సూపర్ హిట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోయాం. అట్ the same time నార్త్లో ఆ పరిస్థితులే, పెద్ద హీరోల సినిమాలు ఏవి రిలీజ్ అయినా అవన్నీ కూడా డిజాస్టర్ అయిపోయాయి. లేటెస్ట్గా వాళ్ళు ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. అక్షయ్ కుమార్ టైగర్ ష్రాఫ్ కాంబినేషన్లో వచ్చిన బడే మియా చోటే మియా రీమేక్ చేశారు. యాక్చువల్ రీబూట్ అనాలి దాన్ని, ఎందుకంటే ఆల్రెడీ అది అమితాబ్ బచ్చన్ గారు గోవింద చేశారు చాలా కాలం క్రితం, అది మంచి హిట్. అదే పేరుతో ఇప్పుడు తీశారు, అది డిజాస్టర్ అయిపోయింది, కనీసం వసూళ్ళు కూడా రాలే. ఇక బాలీవుడ్లో ఈ మధ్యలో హిట్ అయిన సినిమాలు ఏమున్నాయంటే చిన్న సినిమాలే, లాపతా లేడీస్ కావచ్చు, చంకీలా కావచ్చు, లేకపోతే లేటెస్ట్గా ముంజియా కావచ్చు, ఇలాంటి చిన్న సినిమాలు పెద్ద హిట్లు అయ్యాయి. పెద్ద హీరోల సినిమాలన్నీ డిజాస్టర్లు అయిపోయాయి. ఒకే ఒకటి కాస్తలో కొద్దో గొప్ప అనిపించుకుంది హృతిక్ రోషన్ ఫైటర్ మాత్రమే, దానికే మంచి వసూళ్ళు వచ్చాయి. మిగతా సినిమాలు ఇవి కూడా ఆడలే. మైదాన్ సినిమా, అజయ్ దేవగన్ మైదాన్ సినిమాకి చాలా మంచి రివ్యూస్ వచ్చాయి, జనం అందరూ కూడా మెచ్చుకున్నారు, కానీ దానికి తగ్గ వసూళ్ళు రాలేదు. దాంతో వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు, మార్కెట్ ఎడిపోతుంది, సినిమాలకి జనాలు వస్తారా లేదా అనే పరిస్థితుల్లో kalki అనే సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది, 100 కోట్లు దాటిపోయింది అక్కడ హిందీలోనే. దీన్ని జీర్ణించుకోవడం వాళ్ళకి కష్టంగా ఉంది.
అందుకనే వాళ్ళు స్పందించట్లేదు అనేది జర్నలిస్టులు అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్న రివ్యూవర్స్ కావచ్చు, కామన్ ఆడియన్స్ కావచ్చు, మీరు ఒకసారి ట్విట్టర్ కానీ సోషల్ మీడియా కానీ ఓపెన్ చేసి చూడండి, ఇతర సోషల్ మీడియా కానీ వాళ్ళు ఎంతో మెచ్చుకుంటున్నారు. ఆ కృష్ణుడు వస్తున్న సీన్లు లేదా అశ్వత్థామకు సంబంధించిన సీన్స్ కావచ్చు, క్లైమాక్స్ కావచ్చు, గూస్ బంప్స్ అంటూ వాళ్ళు మెచ్చుకుంటూ వస్తున్నారు. ఆ విజువల్ ఎఫెక్ట్స్ని పొగుడుతున్నారు. అయినా కూడా ఏ ఒక్కరికి దాన్ని ఒప్పుకునే మనసు రావట్లేదు. చివరికి మీకు గుర్తుందో లేదో, ఈవెన్ సలార్ రిలీజ్ అవుతున్న టైంలోనే దాని మీద పోటీగానే షారుఖ్ ఖాన్ సినిమాని డంకిన్ రిలీజ్ చేశారు. రాజ్ కుమార్ హిరానీ గ్యారంటీ కొట్టేస్తాం ఇస్తారు అనుకున్నారు, కానీ దానికి మంచి పేరు వచ్చిందేమో కానీ వసూళ్ళు రాలేదు దానికి కూడా. అక్కడ సలారే డామినేషన్ చూపించింది. దీన్ని తట్టుకోవడం కాస్త కష్టంగా ఉందేమో బాలీవుడ్ వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకో మొదటి నుంచి ఆ వివక్ష అయితే కొనసాగుతుంది. ఫ్యూచర్లో మారుతుందో లేదో చూడాలి. లేకపోతే ఎంత పెద్ద హిట్ అయిన సినిమాని కనీసం అభినందించడానికి కూడా పెద్ద హీరోలు ఎవరికి మనసు రాకపోవడం అనేది కాస్త విచారించదగ్గ విషయం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP దేశం.